ఆగది ప్రయాణం అరుణారుణ ప్రస్థానం, ఆగది ప్రయాణం అరుణారుణ ప్రస్థానం. గాయం మనకు కొత్తదా, కన్నీళ్ళు మనకు తెలియదా నేస్తమా? పేద ప్రజలు మాయ భ్రమకు లోనైతే వదిలి పెడుతమా? దోపిడీల కోట కూల్చి దొరతనాన్ని కాలరాసే నిజం కమ్యూనిజం శిరసు ఎత్తదా? ఆగది ప్రయాణం అరుణారుణ ప్రస్థానం, ఆగది ప్రయాణం అరుణారుణ ప్రస్థానం. వేరు వేరు దారులలో నిప్పుటేరులై కదిలే కమ్యూనిస్టులం మనం, ఇకనైనా ఇప్పుడైనా కలిసి కదిలి పోరాడుటే ప్రధానం. పుట్టుక తప్ప చావులేని రణ నినాద జగన్నాథ రథం కమ్యూనిస్టు.